సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి తొమ్మిది. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనము. ఇహలోక ఆనందము ఒకరు కలిగి ఉన్న ఆస్తి వలన కలుగుచున్నది. తాము కోరినదల్లా తమకు లభించినచో సంతోషించగలమని మనుషులు తలంచుదురు. అయితే త్వరలోనూ ఆలస్యముగాను నీ జీవితమందు ఆశలు నిరాశలగును, నిరీక్షించినవి దొరకకపోవును. ఏవేవి నీకు సంతోషము నివ్వగలవని నీవు తలంచినచో వాటన్నిటి యొక్క ఖాళీతనము అంతమున రుజువు చేయబడును. పాపుల కొరకై మరణించిన జీవము గల ప్రేమగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీకు సంతోషము నివ్వగలడు. అయితే ఆయనిచ్చు సంతోషము ఇహలోక సంబంధమైనది కాదు గాని తన స్వంత పరలోక సంతోషమే. మనలో నివసించుటకై వచ్చిన పరిశుద్ధాత్మ దేవుని వరమగు నీతిని మనలో ధారాళముగా పనిచేయనిచ్చును. ఆ నీతియే మన సంతోషము సమాధానములకు మూలమగుచున్నది. దేవుని ఎదుటను మానవుల ఎదుటను నీతిమంతులముగా కావాలనని ఎన్నో ప్రయాసలు పడెదరు. అయితే మానవులు దేనిని నీతి అని అనుకొనుచున్నారో దానిని దేవుడు మురికి గుడ్డలు అని అనుచున్నాడు. యెషయా అరవై నాలుగు ఆరు. అది యూదుల నీతి అయినా, హిందువుల నీతి అయినా, బౌద్ధుల నీతి అయినా, లేక నామకార్థ క్రైస్తవుల నీతి అయినా దేవుడు దానిని మురికి గుడ్డలని అనుచున్నాడు. తన నీతిని ఉచితమైన ప్రేమ ఈవిగా నీ కొసగొడుకు ప్రభు సిద్ధముగానున్నాడు. ఆ ప్రేమకు సమాధానమును కలిపి దానిని నిత్యత్వంతో హెచ్చించుచున్నాడు. అదే కృప. ఆ ప్రేమ సమాధానములకు పరిశుద్ధాత్మ ద్వారా సంతోషమును కలుపుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను నీలోనికి రానిచ్చి పని చేయనిచ్చినచో దేవుని సొంత నీతితో నీవు నీతిమంతుడు వగుదువు. తత్ఫలితంగా దేవుని సంతోషముతో నీవు గంతులు వేయగలవు. దేవుని దృష్టిలో నీవు నీతిమంతుడు అను నిశ్చయత నీ హృదయంలో నున్న ఆత్మ కలిగించుట ద్వారా నీవు దినదినమునకు ఆయన యందు అధిక ఐశ్వర్యవంతునిగాను పవిత్రునిగాను బలవంతునిగాను కాగలుటకు నీవు చూచెదవు.